సరిపోతాయి ఫ్రంట్ దానిలోను.
మీరు కూడా పోండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. भारत माता की जय। भारत माता की जय। हिंदू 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 हिंदू।
भाई भाई। హిందూ బంధువులందరికీ నమస్కారము. దేశం లోపల వక్ఫ్ చట్టాన్ని పార్లమెంటు ఆమోదించింది. కొన్ని రాష్ట్రాల లోపల ప్రభుత్వాలు ముస్లిమ్స్కు సపోర్ట్ చేసి మరి హిందువుల మీద ఉసిగొల్పుతూ ఉన్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ లోపల 9 జిల్లాల లోపల ఉన్నటువంటి హిందువుల మీద మరి ముస్లిమ్స్ దాడి చేయడం జరిగింది. మరి వక్ఫ్ కొరకు వారు నిరసన చేస్తే మనకేమి ఇబ్బంది లేదు. కానీ హిందువులను టార్గెట్ చేసుకొని ఇద్దరు హిందువులను చంపి అనేక ఇళ్ళు దోసుకొని మానభంగాలు చేయడం జరిగింది. దీంతో పాటు మరి అన్వరుల్ బంగ్లా అనేటువంటి తీవ్రవాద సంస్థ ఇందులో కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు వారు జనవరి నుంచి స్కెచ్ చేసి ఎవరైతే హిందువులు ఉన్నారో ఆ ఇంటికి వాళ్ళు గుర్తులు పెట్టి మరి పక్కగా ప్లాన్ చేసుకొని 4 నెలల్లో కూడా ప్లాన్ చేసుకొని మరి హిందువుల మీద దాడి చేయడం జరిగింది. మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి టీఎంసీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టి హిందువులను కాపాడాలని విశ్వ హిందూ పరిషత్ జగిత్యాల జిల్లా తరఫున కోరుతున్నాము.
ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు ప్రొటెక్షన్ పేరిట అలా కొంతమంది ఉగ్రవాదులు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు హిందువులనే టార్గెట్ చేస్తూ హిందూ ఇళ్ళల్లో హిందూ మహిళల పైన దాడి చేస్తున్నారు. అక్కడి ప్రభుత్వం పూర్తిగా మమతా బెనర్జీ కాదు, మమతా ఖాన్ అయిపోయింది ఆమె. అక్కడ పూర్తి స్వేచ్ఛ కల్పించింది ఉగ్రవాదులకు. ఆ ఉగ్రవాదుల ఆ స్వేచ్ఛలో హిందువులపైన దాడులు చేయడం, ఆమె తెల్లారి ఇంకో అనౌన్స్మెంట్ ఇవ్వడం, ఒకటేసారి పుడతాం ఒకటేసారి మరణిస్తామని అక్కడ ఉన్న ఉగ్రవాద సంస్థలైన ఉగ్రవాద మూకలకు అనుకూలంగా మాట్లాడి అక్కడ హిందువులు భయభ్రాంతులతో ఇతర ప్రాంతాలకు పారిపోవడం జరుగుతుంది.
మనకు భారత స్వాతంత్రం వచ్చినప్పుడు కాశ్మీర్లో కాశ్మీర్ పండితులు ఎప్పుడైతే కాశ్మీర్ నుంచి భయభ్రాంతులకు గురై పారిపోవడం జరిగిందో, అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువులు ప్రతి చోట, ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక చోట దాడులకు గురవుతున్నారు. అక్కడ నుంచి వారు ఉన్న స్థానికంగా ఉన్న ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు ప్రాణభయంతో పారిపోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులకు రావడానికి కారణం ఇక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకింగ్ కోసం రాబోయే ఎలక్షన్ల వారి విజయాలకు దోహదపడతాయని కేవలం ఒక మతాన్ని సంతృప్తిపరచడం కోసం వక్ఫ్ బోర్డ్ లాంటి వాటికి సమర్థిస్తున్నారు. అయితే ఇక్కడ హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, కొంతమంది పెద్దలు సమాజంలో వారికి అన్నీ తెలిసినా ఏం తెలియనట్లు మాట్లాడుతున్నారు. హిందూ దేవాలయాలకు సంబంధించిన బోర్డులలో అన్య మతస్థులను మీకు ప్రవేశం కల్పిస్తారా అని అంటున్నారు. హిందూ దేవాలయాలకు సంబంధించిన ఎండోమెంట్ శాఖలో కేవలం అవి దేవాలయ భూముల పరిరక్షణ, దేవాలయ యొక్క రక్షణ గురించే పనిచేస్తున్నాయి. ఈ ఎండోమెంట్ నుండి ప్రభుత్వాలు సంక్షేమ పథకాల పేరిట ఎండోమెంట్ ల్యాండ్లను లాక్కుంటున్నారు, కబ్జా చేస్తున్నారు. మరి అదే వక్ఫ్ బోర్డు భూములు మీకు లాక్కునేంత రాజ్యాంగంలో మీకు హక్కు ఉందా? అసలు వక్ఫ్ బోర్డుకి దేవాలయ భూములకు సంబంధించిన బోర్డులకు గల డిఫరెంటేషన్ మీకు తెలియకపోతే చాలా ఆశ్చర్యపోయిన విషయం. ఇకనైనా ప్రతి హిందువు సంఘటితం కావాల్సిన రోజులు వచ్చాయి. ఒక వర్గానికి చెందిన వ్యక్తులు మన హిందువులపైన దాడి చేస్తే పారిపోకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా మనం కూడా ఎదిరించే రోజులు తీసుకురావాలి. ఆ విధంగా ప్రతి ఒక్క హిందువు తయారు కావాలి. జై హింద్.
మాట్లాడతారు, సేవ్ పాలస్తీనా అంటూ మాట్లాడతారు. హిందువుల ధనాలు మానాలు అగ్నికి ఆహుతవుతున్నాయి, వెతికి వెంటాడి చంపుతున్నారు. అయినా కనీసం ఒక్క నాయకుడు కూడా దాని మీద మాట్లాడతలేడు. ఒక కాంగ్రెస్ అధికార ప్రతినిధి, జాతీయ అధికార ప్రతినిధి ఒక విలేకరి ప్రశ్న అడిగితే మాకు ఇప్పుడు ముఖ్యంగా ధరల పెరుగుదల గురించి మాట్లాడదాం అంటుంటారు. రాహుల్ గాంధీ కనబడడు, ప్రియాంక గాంధీ కనబడదు. ఏంటి ఇలా? ఇది విశ్వ హిందూ పరిషత్ వేదికైనా కానీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం వస్తున్నది. అందుకే హిందువులందరూ ఆలోచించండి. ఇలా మన ధన మాన ప్రాణాలు ఇలా అగ్నికి ఆహుతవుతున్నా మౌనంగా ఉన్న రాజకీయ నాయకులు ఎన్ని రోజులు వెనక్కి వస్తారు? ఖచ్చితంగా ఎవడైనా ఓటు కాస్తే చెప్పు తెగదాకా కొట్టండి. ఇలా హిందువులు ఇంత తీవ్రమైన ఇబ్బందులకు లోనవుతున్నా కానీ ఒక్కడు మాట్లాడతలేడు, అందరూ మౌనంగా ఉంటున్నారు. ఏం జరుగుతుంది సమాజంలో? అందరూ ఆలోచించాలి. హిందువులు ఇప్పటికైనా ఐక్యంగా ఉండి మన సమాజాన్ని సంఘటితం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ముందు తరాలు అనేక భవిష్య ఇబ్బందులకు లోనవుతాయి. ఎక్కడో పాకిస్తాన్, బంగ్లాదేశ్ కాదు, ఇక్కడ మన రాష్ట్ర, మన సొంత దేశంలో పక్క రాష్ట్రాల్లో ఈ విధంగా తీవ్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. కాశ్మీర్ను కోల్పోయినాం, ఇలా కేరళను కోల్పోతున్నాం, ఇలా వెస్ట్ బెంగాల్లో మొదలైనాయి. ఇలా హింస జరుగుతుంటే అక్కడ పోలీస్ ఏకపక్షంగా ఎట్లా వ్యవహరిస్తారు?
పోలీస్ ఏకపక్షంగా ముస్లింలను వెనకేసుకొస్తున్నారు. అక్కడ రాష్ట్ర పోలీసు వెనకేసుకొస్తున్నారు. బీఎస్ఎఫ్ ఎంటర్ అయ్యే వరకు కూడా హిందువులు అనేది బిక్కు బిక్కుమంటూ బతకాల్సి వచ్చింది. సొంత దేశంలో శరణార్థి శిబిరాల? సిగ్గుపడాలి మనం. ఇవాళ ఎటుపోతున్నాం? సమాజం ఎటుపోతుంది? హిందువుల పరిస్థితి ఏంది? అందరూ హిందువులు ఆలోచించండి, హిందువులు ఐక్యంగా ఉండండి. ఎవరైతే మన ధనమాన ప్రాణాలకు మనకు రక్షణగా ఉంటారో వాళ్ళనే ఎన్నుకుందాం, వాళ్ళకే అవకాశం ఇద్దాం. అప్పుడే హిందువులు అనేది భద్రంగా ఉంటారు. జై హింద్, భారత్ మాతాకి జై.